దయచేసి గమనించండి, మీ జీవితంలో దేవుణ్ణి సేవించే ప్రక్రియలో, ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి, ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో అపాయాలు వస్తాయి, ఎన్నో అవమానాలు వస్తాయి. ప్రభు బిడ్డగా జీవిస్తున్నప్పుడు, ప్రభు సాక్షిగా జీవిస్తున్నప్పుడు, ప్రభు సేవ చేస్తున్నప్పుడు తట్టుకోలేనటువంటి విపత్కరమైనటువంటి పరీక్షలు వస్తాయి. అయినా సరే నువ్వు సేవ చేయాలన్నా, అయినా సరే ప్రభువుకు సాక్షిగా జీవించాలన్నా ఒకే ఒక్కటి మిమ్మల్ని సేవలో ముందుకు తీసుకెళ్తుంది. ఏంటో తెలుసా? దేవుని ప్రేమ మిమ్మలను బలవంతము చేస్తే. దేవుని ప్రేమే మీ హృదయంలో లేకపోతే ఆటుపోట్లు తట్టుకోలేరు. దేవుని ప్రేమ, ఆయనను ప్రేమించే మనస్సు నీకు లేకపోతే ఎదుర్కొనే పరీక్షల్లో మీరు నిలబడలేరు. అమ్మ సహోదరి సహోదరులు వింటున్నారా? ఈ ఆత్మీయ ప్రయాణంలో వచ్చే ఆటుపోట్లు కావచ్చు, ఆటంకాలు కావచ్చు, అభ్యంతరాలు కావచ్చు, అపనిందలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఏమొచ్చినా సరే మనం నిలబడాలి, ముందుకు సాగాలి అని అంటే మనం నిలబెట్టేది, మనల్ని ముందుకు తీసుకెళ్ళేది ఒకటే ఒకటేడో తెలుసా? దేవుని పట్ల నీకున్న ప్రేమ.